వైద్యురాలి హత్యోదంతంలో దీదీ సర్కారు తప్పులు 10 తప్పులు. ఏమేమి తప్పులు చేసింది? ఇప్పుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మమతా బెనర్జీ ఆ రాష్ట్రంలో ఒక ట్రైనీ వైద్యురాలిపై అత్యాచారం జరిగి హత్య జరిగితే న్యాయం జరగాల, న్యాయం చేయాల్సిన ఆమె ముఖ్యమంత్రి న్యాయం చేయకుండా ఎవడైతే ఈ అఘాయిత్యానికి పాల్పడడం జరిగిందో వాడిని రక్షించే ప్రయత్నం లోపాయికారిగా చేస్తూ బయటికి మాత్రం ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నంలో భాగంగా రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఈ రాష్ట్రంలో నుండి అధికార గణం కావచ్చు, ముఖ్యమంత్రి ఆమె పరిధిలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, రాజ్యసభ సభ్యులు ఆమె పరిధిలో ఉంటే రాష్ట్రానికి సంబంధించిన ఒక వైద్య విద్యార్థిని చనిపోతే ఆమె కుటుంబానికి న్యాయం చేయాల్సిన ఆ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి రోడ్డుపైకి వచ్చి సిగ్గు లేకుండా ధర్నా చేస్తుంది. మిత్రులారా, ఏం ధర్నా చేస్తుంది? బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి అని. న్యాయం చేయాల్సిన స్థానంలో నువ్వు ఉన్నావు. నువ్వు న్యాయం చేస్తావని నీ రాష్ట్ర ప్రజలు నిన్ను ముఖ్యమంత్రిని చేసిర్రు. నువ్వు న్యాయం చేస్తావని నీ Tmc పార్టీను పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో అదుపు లేకుండా ఆపకుండా అధికారంలోకి తీసుకురావడం జరుగుతుంది. అది చేయాల్సిన మమతా బెనర్జీ అది చేయకుండా, న్యాయం చేయకుండా ఆమెనే రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తూ బాధితురాల కుటుంబానికి న్యాయం చేయాలి, న్యాయం చెయ్యాలి అంటుంది. న్యాయం చెయ్యాలి అని ఒకవైపు అంటూనే మరోవైపు ఏమంటుంది? ఇది చిన్న సంఘటననే, ఇలాంటి సంఘటనలు రాష్ట్రంలో దేశంలో అనేకం జరిగినాయి. కానీ పశ్చిమ బెంగాల్లో మా ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు ప్రతిపక్ష bjp Congress పార్టీలు కుట్ర చేస్తున్నాయి, ప్రజలను రెచ్చగొడుతున్నాయి అంటుంది సిగ్గు లేకుండా ఈ మమతా బెనర్జీ. ఇలా కుటుంబ సభ్యులు ఎవరికి, ఈమెకంటే పెళ్లి కాలేదు, ఈమె కుటుంబ సభ్యులు ఎవరైనా రేప్ చేసి చంపేస్తే అప్పుడు తెలిసేది ఈమెకు బాధ ఏందనేది. రేప్ చేసి అత్యాచారం చేసి హత్య చేసి అప్పుడు తెలిసేది బాధ ఎట్లుంటుంది అనేది. ట్రైనీ డాక్టర్ యొక్క తల్లిదండ్రులకు తెలుస్తుంది బాధ ఏందనేది. సామాన్య జనానికి ఏమన్నా పని లేక వస్తున్నారు రోడ్లపైకి? ట్రైనీ డాక్టర్తో ఏంటి సంబంధం? దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ అంశం గురించి మాట్లాడుతున్నారు. ట్రైనీ డాక్టర్తో వీళ్ళకి ఏంటి సంబంధం? రక్త సంబంధం ఉందా, లేదంటే కుల సంబంధం ఉందా? ఏం లేదు. ఈ దేశానికి సంబంధించిన మహిళ, ఆమె ఒక భారతీయురాలని ప్రతి ఒక్కరు కూడా స్పందించడం జరుగుతుంది. సిగ్గులేని మమతా బెనర్జీ న్యాయం చేయాల్సిన స్థానంలో ఉండి ఆమెని న్యాయం కావాలని పోరాటం చేస్తుంది సిగ్గు లేకుండా. తప్పులను కప్పిపుచ్చే ప్రయత్నం, ఆ ఎవరైతే నిందితుడు ఉన్నాడో, దుండగుడు ఉన్నాడో వాడిని రక్షించే ప్రయత్నం చేస్తూ బయటికి మాత్రం ఆమె ధర్నా చేసి కేంద్రంలో bjp ప్రభుత్వం ఉంది, మా ప్రభుత్వాన్ని, మా రాష్ట్రంలో ప్రభుత్వాన్ని అస్థిరపరచే కుట్ర చేస్తున్నట్టున్న సిగ్గు లేకుండా. ఈమె సంబంధించిన గొప్ప ఘనకార్యాలు ఏం చేసింది ట్రైనీ డాక్టర్ సంఘటనకు సంబంధించి ఒకసారి చూస్తే, వైద్యురాలి హత్యోదంతంలో దీదీ సర్కారు తప్పులు 10.
యావత్ దేశాన్ని కదిలించిన యువ వైద్యురాలి పాశవిక హత్యోదంతంలో మమతా సర్కారు తీరు మొదటి నుంచి తీవ్ర విమర్శల పాలైంది. దాంతో దోషులను కాపాడేందుకు ప్రభుత్వమే ప్రయత్నిస్తుందన్న అనుమానాలు నానాటికి బలపడుతున్నాయి. ఈ ఘటన పట్ల రగిలిపోయిన వైద్యులు, వైద్య సిబ్బంది విధులు బహిష్కరించి రోడ్లపైకెక్కారు. ఇది దేశవ్యాప్త ఆందోళనకు దారి తీయడంతో సుప్రీంకోర్టు ఈ కేసును సుమోటోగా విచారణకు స్వీకరించాల్సి వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వ వ్యవహార శైలి ఆద్యంతం తప్పుల తడకైనట్టు అత్యున్నత న్యాయస్థానం కూడా తాజాగా తీవ్రంగా తలంటింది. ఇంతటి దారుణాన్ని ఆత్మహత్యగా చిత్రించజూపిన వైద్య కళాశాల ప్రిన్సిపల్ పట్ల పక్షపాతం, శాంతియుతంగా నిరసన చేస్తున్న వైద్య సిబ్బందిపై ఉక్కుపాదం, సోషల్ మీడియా విమర్శల నోళ్లు మూయించడానికి నోటీసులు, నేరం జరిగిన సెమినార్ హాల్లో ఆదరాబాదరగా మరమ్మతులు, ఆసుపత్రిపై మూకదాడిని అడ్డుకోలేక చేతులు ఎత్తేయడం, ఇలా మమత సర్కారు కోల్కతా పోలీసులు చేసిన తప్పటడుగులు అన్నీ ఇన్ని కావు. మళ్ళీ సిగ్గు లేకుండా న్యాయం చేయమంటుంది ఈమెనే ముఖ్యమంత్రి అయ్యుండి. ఇక వైద్యురాలి అర్ధనగ్న మృతదేహం కళ్ళ ముందు కనిపిస్తున్న, ఒంటి నిండా గాయాలున్న ఆసుపత్రి వర్గాలు ఆత్మహత్యగా చిత్రీకరించేందుకు విశ్వ ప్రయత్నం చేశాయి. కానీ జరిగిన దారుణాలన్నీ పోస్టుమార్టం రిపోర్టు నివేదికలు బట్టబయలు కావడం జరిగింది. ఒంటిపై 16, అంతర్గతంగా 9 గాయాలున్నాయని, ఒకరికి మించి రేప్ చేశారని, 2 కాళ్ళు దారుణంగా విరిచేశారని, గొంతు నులిపి పాశవికంగా హత్య చేశారని పేర్కొంది. కూతురిని పోగొట్టుకుని పుట్టడు దుఃఖంలో ఉన్న తల్లిదండ్రులను 3 గంటలకు పైగా ఆసుపత్రి బయట నిలబెట్టారు. మృతదేహం దగ్గరికి కూడా పోనీయలేదు. పైగా ఆగ మేఘాల మీద అంత్యక్రియలు పూర్తి చేయించేలా ఒత్తిడి తెచ్చారు. కోల్కతా పోలీసులు సరైన కోణంలో విచారణ జరపలేదని, దర్యాప్తు కొనసాగుతుండగానే హడావుడిగా అంత్యక్రియలు పూర్తి చేయించారని విపక్షాలతో పాటు డాక్టర్లు, బాధితురాలు తండ్రి ఆరోపించారు. సిగ్గుండాది నీకు మమతా బెనర్జీ? నీ ఇంట్లో వాళ్ళని ఎవరన్నా రేప్ చేసి ఇట్లా చంపేస్తే నీకు తెలుస్తుంది ఆ బాధ. అప్పటి వరకు నీకు తెలియదు, ఎందుకంటే నీకు ఏం లేవు. వైద్యురాలు ఆత్మహత్య చేసుకున్నట్లు ఆమె తల్లిదండ్రులకు పోలీసులు తొలుత చెప్పారు. తర్వాత రేపు హత్య అని తెలిపారు. ఇంత సున్నితమైన అంశంలో ఇలా వ్యవహరించడం యాదృచ్ఛికం కాదంటూ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. హతురాలి డైరీతో సహా పలు ఆధారాలను పోలీసులే ధ్వంసం చేశారనే ఆరోపణలున్నాయి. ఆమె తనను వేధించిన వారి గురించి డైరీలో ఖచ్చితంగా పేర్కొని ఉంటారంటున్నారు. ఈ ఉదంతం కోల్కతా పోలీసుల విశ్వసనీయతనే ప్రశ్నార్థకం చేసింది. దీనికి తోడు బాధితురాలి కుటుంబానికి మమత సర్కారు 10 లక్షల పరిహారం ప్రకటించడం అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. న్యాయం అడిగితే పరిహారం పేరిట ఈ పరిహాసం ఏమిటని అంతా దుయ్యబట్టారు. వీటిపై కూడా ప్రభుత్వం నుంచి నిర్లక్ష్యపూరిత వ్యాఖ్యలే వినిపించాయి. ఇక సాక్ష్యాల చెరిపి వేత.
ఓవైపు అత్యాచారాన్ని నిరసిస్తూ ఆసుపత్రి బయట ఆందోళనలు, భారీ ప్రదర్శనలు కొనసాగుతుండగానే ఘోరానికి వేదికైన ఆసుపత్రి సెమినార్ హాల్లో ఆదరాబాదరాగా మరమ్మతులు చేపట్టారు. పక్కనున్న బాత్రూమ్ గోడను కూల్చేశారు. ఇదంతా ఆధారాలను చెరిపేసేందుకేనని సందేహాలు సహజంగానే తలెత్తుతున్నాయి. మరమ్మతులు తప్పనిసరి అనుకున్నా ఇంతటి కీలక కేసు దర్యాప్తు జరుగుతుంటే ఇంకొంతకాలం ఆగలేరా అన్న వైద్య సమాజం ప్రశ్నలకు బదులే లేదు. ఆగస్టు 14న అర్ధరాత్రి సంఘీభావ ప్రదర్శనలు జరుగుతుండగా అల్లరి మూకలు ఆర్జీకార్ ఆసుపత్రిలో విధ్వంసానికి దిగాయి. 40 నిమిషాలు వీరంగం సృష్టించాయి. పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారు. ఆధారాలను ధ్వంసం చేసేందుకు Tmc గుండాలే ఈ దాడికి పాల్పడ్డారని bjpతో సహా పలువురు ఆరోపించడం జరిగింది. ఇక ప్రిన్సిపల్ పై వల్లమాలిన ప్రేమ ఎవరికి? మన గౌరవనీయులు పెళ్లి చేసుకున్నటువంటి మమతా బెనర్జీకి. RG Kar medical college principal Sandeep Ghosh కు మమతా సర్కార్ దన్నుగా నిలిచిన తీరు తీవ్ర దుమారం రేపింది. అత్యాచారాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేయడమే కాక హతురాలి గురించి నెగటివ్ వ్యాఖ్యలు చేయడంతో వైద్య లోకం మండిపడింది. వారి నిరసనల నేపథ్యంలో పదవికే రాజీనామా చేయాల్సి వచ్చింది. కానీ ఆ తర్వాత మమత సర్కార్ వ్యవహరించిన తీరు ఆశ్రిత పక్షపాతానికి పరాకాష్ఠగా నిలిచిపోయింది. ఘోష్ రాజీనామాను ఆమోదించకపోగా కొద్ది గంటల్లోనే ఆయనను ప్రతిష్టాత్మక కోల్కతా నేషనల్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్గా బదిలీ చేసింది. లెక్కలేని తనంతో వ్యవహరించినందుకు కనీసం క్రమశిక్షణ చర్యలైనా తీసుకోకపోగా ఈ రివార్డు ఏంటని వైద్యులంతా దుమ్మెత్తిపోశారు. గో బ్యాక్ అంటూ కోల్కతా మెడికల్ కాలేజీ వైద్యులు, వైద్య సిబ్బంది కూడా ప్లకార్డులు ప్రదర్శించారు. చివరికి ఘోష్ తీరును కోల్కతా హైకోర్టు తీవ్రంగా తప్పుపట్టి సెలవుపై పంపింది. ఇక అత్యాచారాన్ని నిరసిస్తూ వైద్యులు చేపట్టిన ఆందోళనపై మమత సర్కార్ తొలి నుంచి మొండి వైఖరి ప్రదర్శించింది. వైద్యురాలి హత్య వెనుక మతలబుందని ఆర్జీకర్ ఆసుపత్రి తోటి వైద్యులు వెంటనే నిరసనకు దిగారు. సమ్మెకు దిగడం ద్వారా ప్రజలకు వారు అసౌకర్యం కలిగిస్తున్నారంటూ ప్రభుత్వం నిందించింది. వైద్యురాలికి భద్రత లేని వైనంపై ఆత్మ విమర్శ చేసుకోకపోవడంతో పాక్షిక ఆత్మ విమర్శ చేసుకోవడంతో పాటు సురక్షిత పని ప్రదేశాలపై వైద్యుల దీర్ఘకాలిక డిమాండ్లను పరిష్కరించాల్సింది పోయి సున్నితత్వమే లేకుండా వ్యవహరించింది. తక్షణం సమ్మె విరమించి విధులకు హాజరు కావాలంటూ డాక్టర్లపై తీవ్ర ఒత్తిడి తెచ్చింది. భద్రతా కారణాల సాకుతో మోహన్ బగాన్ ఈస్ట్ బెంగాల్ జట్ల మధ్య జరగాల్సిన డెర్బీ ఫుట్బాల్ మ్యాచ్ను కోల్కతా పోలీసులు రద్దు చేశారు. మ్యాచ్కు భారీగా వచ్చే అభిమానులు డాక్టర్కు సంఘీభావంగా మమత రాజీనామా డిమాండ్తో కదం తొక్కవచ్చనే భయంతో మ్యాచ్ను రద్దు చేశారని విమర్శకులు, అభిమానులు మండిపడ్డారు. దీన్ని జనాగ్రహాన్ని అణచివేసే చర్యగానే చూశారు. జనాగ్రహం వైద్యుల నిరసనతో నిరసనల సెగతో ఉక్కిరి బిక్కిరిన కోల్కతా పోలీసులు తప్పిదాలను దిద్దుకోవాల్సింది పోయి ఎదురుదాడికి దిగి మరింత అప్రతిష్ట పాలయ్యారు. మమత రాజీనామా చేయాలని డిమాండ్లతో పోలీసు ఉన్నతాధికారులు ఎదురుదాడికి దిగి అధికార trunamulcongress నేతల్లా వ్యవహరించారు. మీడియా అబద్ధాలను వ్యాప్తి చేస్తుందని, ఈ ఉదంతాన్ని రాజకీయం చేయాలని చూస్తుందని కోల్కతా పోలీస్ కమిషనర్ ఆరోపించారు. ఇక రాష్ట్ర మంత్రి ఉదయన్ గుహ మరో అడుగు ముందుకేసి మమత వైపు చూపుతున్న వేలును విరిచివేయాలంటూ పిలుపునిచ్చారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు, డాక్టర్లు, వైద్యులపై పోలీసులు విరుచుకుపడ్డారు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు 280 మందిపై 80 మందికి నోటీసులు ఇచ్చారు. ఇక సీఎంగా పరిస్థితిని చక్కదిద్దేందుకు కావలసిన అన్ని అధికారులు చేతుల్లో ఉన్నప్పటికీ స్వయంగా రోడ్డెక్కి అబాసు పాలయ్యారు. దోషులకు మరణశిక్ష పడాలని డిమాండ్ చేస్తూ కోల్కతాలో ర్యాలీ నిర్వహించారు. నిజానికి సిబిఐకి కేసు బదిలీ కాకముందే కోల్కతా పోలీసుల ఉద్దేశపూర్వక అలక్ష్యమే కేసును పూర్తిగా నీరుగార్చిందనే ఆరోపణలున్నాయి. రాష్ట్ర హోంశాఖ మమత చేతిలోనే ఉండడం కోసమేరుపు. అంటే ఈ దరిద్రులంటే దేశ నాయకులు లేదంటే రాష్ట్ర నాయకులు ఉంటే గిట్లనే ఉంటుంది. ఇక ఆసుపత్రిలో అవినీతి జలగా సందీప్ ఘోష్ అనాథ మృతదేహాలను అమ్ముకున్నారు. ఆసుపత్రి వ్యర్థాలను రీసైకిల్ చేసి బంగ్లాదేశ్కు పంపారు. ఆసుపత్రి మాజీ అధికారి అఖ్తర్ అలీ సంచలన ఆరోపణ. ఆర్జీకర్ ఆసుపత్రిలో జూనియర్ వైద్యురాలి హత్యోదంతం వేళ ఆ ఆసుపత్రి తాజా మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ పై అవినీతి ఆరోపణలు గుప్పుమంటున్నాయి. గతంలో ఆయన పలు ఆర్థిక అక్రమాలకు పాల్పడ్డారని అదే ఆసుపత్రి మాజీ డిప్యూటీ సూపరింటెండెంట్ అఖ్తర్ అలీ ఒక జాతీయ ఛానల్ ఇంటర్వ్యూలో చెప్పారు. సందీప్ సెక్యూరిటీ సిబ్బందిలో నిందితుడు సంజయ్ రాయ్ కూడా ఉన్నాడు. ఆసుపత్రి వైద్య కళాశాలలో అనాథ మృతదేహాలను సందీప్ అమ్ముకునేవాడు. దీనిపై కేసు నమోదైంది. తనకు సెక్యూరిటీగా ఉండే బంగ్లాదేశీలతో కలిసి సిరంజీలు, గ్లౌజులు, బయో వ్యర్థాలను రీసైకిల్ చేసి బంగ్లాదేశ్కు తరలించి సొమ్ము చేసుకునేవారు. నేను గతేడాది వరకు ఆసుపత్రిలో డిప్యూటీ సూపరింటెండెంట్గా ఉండగా సందీప్ అక్రమాలపై విజిలెన్స్ కమిషనర్కు ఫిర్యాదు చేశా. దీనిపై ఏర్పాటు చేసిన దర్యాప్తు కమిటీలో నేను ఉన్న సందీప్ను దోషిగా తేల్చిన చర్యలు తీసుకోలేదు. రాష్ట్ర ఆరోగ్య శాఖకు నివేదిక పంపిన రోజు నన్ను కమిటీలోని ఇద్దరు సభ్యులను బదిలీ చేశారు. ఆయన నుంచి వైద్యులను కాపాడేందుకు ప్రయత్నించి విఫలమయ్యానంటూ అఖ్తర్ పేర్కొన్నారు. ప్రతి టెండర్లో 20% కమిషన్. ఆసుపత్రి వైద్య కళాశాలల పరిధిలో చేపట్టే ప్రతి టెండర్ ప్రక్రియలో సందీప్ 20% కమిషన్ తీసుకునేవాడు. తనకు అనుకూలమైన సుహన్ హస్రా, బిప్లబ్ సంఘాలకు ఈ టెండర్లు దక్కేలా చూసేవాడు. సుమన్ సింఘాలకు 12 కంపెనీలు ఉన్నాయి. ఏ టెండర్ అయినా వారికి రావాల్సిందే. డబ్బులు ఇచ్చిన వైద్య విద్యార్థులని పాస్ చేసేవాడు, లేకుంటే ఫెయిలే.
తర్వాత డబ్బులు తీసుకుని మళ్ళీ పాస్ చేయించేవాడు. శక్తివంతమైన వ్యక్తులతో సందీప్కు సత్సంబంధాలు ఉన్నాయి. అందుకే 2 సార్లు బదిలీ చేసినా మళ్ళీ ఇక్కడే తిష్ట వేసడం జరిగిందని ఆయన పేర్కొనడం జరిగింది. ఇక కొత్త ప్రిన్సిపల్ కూడా తొలగించడం జరిగింది. వైద్య విద్యార్థుల డిమాండ్ మేరకు ఆర్జీకర్ మెడికల్ కాలేజీ కొత్త ప్రిన్సిపల్ సుహృత పాల్ను బెంగాల్ ప్రభుత్వం తొలగించింది. వైస్ ప్రిన్సిపాల్ బుల్బుల్ మరో ఇద్దరిని కూడా తొలగిస్తూ బుధవారం నిర్ణయం తీసుకుంది. మా కొత్త ప్రిన్సిపాల్ సుహృత పాల్ పత్తా లేరు. మాకు సంరక్షకురాలిగా వ్యవహరించాల్సిన ఆమె ఆర్జీకర్ ఆసుపత్రిలో విధ్వంసం జరిగిన రాత్రి నుంచి ఆసుపత్రి ప్రాంగణంలో కనిపించడం లేదు. ఆమె స్వాస్థ్య భవన్ నుంచి పనిచేస్తున్నారని విన్నాం, అందుకే ఇక్కడికి వచ్చామని జూనియర్ డాక్టర్ బుధవారం ఉదయం ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు ఆసుపత్రిపై దుండగులు దాడి చేస్తుంటే అడ్డుకోకుండా విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించారంటూ ఇద్దరు అసిస్టెంట్ పోలీస్ కమిషనర్లు, ఒక ఇన్స్పెక్టర్ను కూడా కోల్కతా పోలీసు శాఖ బుధవారం సస్పెండ్ చేసింది. గురువారం నాటి సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఆసుపత్రి వైద్య కళాశాల వద్ద దాదాపు 150 మంది పారిశ్రామిక భద్రతా దళం సిబ్బందితో కట్టుదిట్టమైన రక్షణ కల్పించారు. మరోవైపు ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద డాక్టర్ల ఆందోళనలు 10వ రోజు కూడా కొనసాగుతున్నాయి. విధుల్లో చేరాలని రెసిడెంట్ డాక్టర్స్ కూడా ఎయిమ్స్ విజ్ఞప్తి చేయడం జరిగింది. నీకు బంధాలు బంధుత్వాలు అనేది ఏమీ తెలియదు. పెళ్లి చేసుకోకపోతే పిల్లలు కనపోతేవి, వేరే వాళ్ళ పిల్లలు చనిపోతే వాళ్ళ పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులు పడే కష్టం నీకు తెలియపాయే. మమతా బెనర్జీ ధర్నాలు చేస్తున్న వాళ్ళని ధర్నాలు బంద్ చేసి విధుల్లో చేరమంటివి. శవాలను కూడా అమ్ముకున్న దొంగ డాక్టర్ గారిని, దొంగ డాక్టర్ ఇన్ఛార్జ్ గారిని తీసుకుపోయి ప్రిన్సిపల్ చేసి అక్కడ మొత్తం ప్రిన్సిపల్ చేస్తేవి. ఈడ ఉన్నని తీసుకుపోయి కలకత్తా సైన్స్ ల్యాబొరేటరీకి మళ్ళీ వాడిని చేస్తేవి, ఇన్ఛార్జ్ చేస్తేవి. ఇంత దొంగవు నువ్వు మమతా బెనర్జీ, నాశనం చేస్తున్నావు వ్యవస్థని మొత్తం. ఏమనంటే bjp మతత్వ రాజకీయం అని సొల్లు కబుర్లు చెప్తావు, కానీ బంగ్లాదేశ్ నుంచి మొత్తం తీసుకొచ్చి రోజుకు వందలాది మందిని తీసుకొచ్చి నీ వెస్ట్ బెంగాల్ తీసుకొచ్చి రేషన్ కార్డులు ఇస్తేవి, ఆధార్ కార్డులు ఇస్తేవి, పాన్ కార్డులు ఇస్తేవి. మొత్తం వాళ్ళ ఓట్ల కోసం వాళ్ళని భారతీయులను చేసి ఈ దేశాన్ని మొత్తం నాశనం చేస్తున్న దొంగవు నువ్వు.